మా కులదైవం గుడికి చేరుకోవాలి అంటే మినిమం 7 నుంచి 8 గంటల సమయం పడుతుంది హైదరాబాద్ నుంచి. అదే చిన్నపిల్లలు ఉంటే కనీసం ఒక 2 గంటలు ఎక్స్ట్రా పడుతుంది, మినిమం 10 అవర్స్ అయితే పడుతుంది. మేము మా స్వామి దగ్గరికి కనీసం సంవత్సరానికి ఒక్కసారైనా ఖచ్చితంగా వస్తామన్నమాట. మా కులదైవం మేము ఎంత దూరంలో ఉన్నా కానీ సంవత్సరానికి ఒకసారి ఖచ్చితంగా వచ్చి మేము దర్శనం చేసుకుని వెళ్తాము. ఈ స్వామి చాలా మందికి తెలియకపోవచ్చు, కానీ ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలు, ఈ ఊర్లలో మాత్రం ఈ స్వామి చాలా పవర్ఫుల్ గాడ్ అనమాట. అలాగే ఈ గుడికి వచ్చి ఎలాంటి కోరిక కోరుకున్నా కానీ తప్పకుండా నెరవేరుతుంది. సంతానం లేని వారికి చక్కటి సంతానం కూడా కలుగుతుందన్నమాట. మేమైతే చూడండి పొద్దున్న నుంచి జర్నీ చేసి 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 మొహాలు పీకుపోయినాయి. మా అమ్మాయి అయితే వెనకాల బిందాస్ చక్కగా ఓ ట్యాబ్ పెట్టుకుని ఎంజాయ్ చేస్తుంది. కానీ ఈ ప్రకృతి వాతావరణం ఎంత బాగుందోనండి. కానీ మేము ఆ రోజు బయలుదేరిన వాతావరణం కూడా మాకు చాలా అనుకూలంగా ఉంది. ఎండ లేదు, వర్షము లేదు, ఇలానే ఉంది జర్నీ అంతా కూడా. మధ్య మధ్యలో ఆ మేకలు, ఆ బర్రెలు, ఈ పచ్చటి వాతావరణం, ఈ ప్రకృతిని ఆస్వాదించుకుంటూ వెళ్తే ఆహా ఎంత బాగుందో అని అనిపించింది. హైదరాబాద్లోనేమో కారులకి, బండ్లకి హారన్ కొట్టాలి, ఇక్కడ బర్రెలకి మేకలకి హారన్ కొట్టాలన్నమాట. కనిపిస్తుంది కదా గోపురం, అదే అనమాట మా స్వామి గుడి. రండి లోపలికి వెళ్ళి చూద్దాం. ఈ కమాన్ ఎంట్రన్స్ అనమాట ఇది. ఈ స్వామికి ఆదివారం ప్రత్యేకం కాబట్టి మేము సండే నాన్ వెజ్ తినమన్నమాట. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఆదివారం రోజున పొంగల్ వండి స్వామికి నైవేద్యంగా పెడతారు.
ఇలా పొంగల్ వండుకున్న వాళ్ళు చక్కగా ఇక్కడికి వచ్చి ఇలా గ్యాస్, ఇది కూడా రెంట్కి అనమాట. 1 hour 1.5 hour అట్లా రెంట్కి ఇస్తారు. రెంట్కి ఇచ్చి చక్కగా కట్టెల పొయ్యిలు కూడా ఉన్నాయి, మీకు అది కూడా చూపిస్తాను. కాకపోతే ఇక్కడ ఏంటంటే కట్టెల పొయ్యి అలవాటు లేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం ఈ గ్యాస్ అనమాట. ఇది కూడా ఫ్రీ ఏం కాదు, కొంచెం అమౌంట్ అయితే పే చేయాల్సి ఉంటుంది. ఇంకా ఇక్కడ తలనీలాలు, పిల్లలకి పుట్టెంటుకలు అవి సమర్పించుకుంటాం కదా, అవన్నీ కూడా ఇక్కడేనమాట. మా పిల్లలకి కూడా నేను ఇదిగోండి ఇక్కడే వాళ్ళకి నేను పుట్టెంటుకలు తీయించాను ఈ ప్లేస్లోనే, నాకు బాగా గుర్తుంది. ఇక్కడ కూర్చోడానికి ఈ బెంచెస్ అన్నది మేమే వేయించామన్నమాట. రెండు వేయించాము, ఇదొకటి, ఇంకొకటి ఆ ప్లేస్లో ఉంది, అది కూడా చూపిస్తాను. ఇది కీర్తిశేషులు శ్రీ దుగ్గిరెడ్డి బాలనారాయణ రెడ్డి గారు, మా మామయ్య గారు. ఇది రెడ్డి గారి జ్ఞాపకార్థం శ్రీమతి నారాయణమ్మ అంటే మా అత్తయ్య గారు, కుమారులు నరేంద్రారెడ్డి అంటే మా హస్బెండ్, శ్రీమతి నీలిమారెడ్డి అంటే నేనే, తర్వాత హరినారాయణ రెడ్డి మా మరిది గారు, గుడివాడ కృష్ణా డిస్టిక్. ఒక బెంచ్, ఇంకో బెంచ్ అక్కడ ఉంది, చూపిస్తాను రండి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఈ రూమ్స్ కూడా కట్టడానికి మేము కూడా మా వంతు సహాయం మేము చేసామన్నమాట. అంటే మేమంటే మేము కాదు, మా మామయ్య గారు వాళ్ళు. ఇది ఇంకొక బెంచ్ ఇదన్నమాట, ఇది కూడా మేమే వేయించాము. ఇది శ్రీ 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 మిట్టపాలెం నారాయణ స్వామి. ఇంకా ఇక్కడ ఒక విగ్రహం స్థాపించారు.
ఆ కాలంలో రాముడు, కృష్ణుడు ఈ భూలోకానికి వచ్చి ఎలా అయితే సేవ చేసుకున్నారో, ఎలా అయితే ధర్మాన్ని చాటారో, అలాగే ఈ నారాయణ స్వామి కూడా భూమి మీద తిరిగారు తపస్సు చేస్తూ. ఆ తపస్సు చేస్తుండగానే ఆయన సజీవనంగా సమాధి అయిపోయారనమాట. ఈ గర్భగుడిలోనే ఉంది, అది కూడా చూపిస్తాను రండి. మేము ఈరోజు శనివారం కాబట్టి దర్శనం చేసుకుంటున్నాము. యాక్చువల్లీ రేపు సండే మాకు కుదరడం లేదు కాబట్టి మేము శనివారమే దర్శనం చేసుకుంటున్నాము. ఇంకా మేము చాలా తొందరగా వచ్చాము. ఇంకాస్త లేట్ అయితే చాలామంది పబ్లిక్ వస్తారు, అసలు తిరగడానికి ఉండదు. ఎందుకంటే నైట్ ఇక్కడే పడుకొని పొద్దున్నే అభిషేకం స్టార్ట్ అవుతుంది 7 గంటలకి. చక్కగా అభిషేకం చేయించుకుని, అర్చన చేయించుకుని, పొంగలు వండి నైవేద్యం పెట్టి మరీ వెళ్తారనమాట. ఆదివారానికి అంత ప్రత్యేకత ఉంది. నేను కాళ్ళు కడిగేసుకున్నాను కదా, ఇప్పుడు మా వారు వెళ్ళి కాళ్ళు కడుక్కుంటారు. గర్భగుడిలోకి వెళ్ళి చూద్దాము. నేను ఎందుకు ఈ గుడి గురించి ప్రత్యేకంగా చెప్తున్నాను అన్నది లోపలికి వెళ్ళాక మీకు చూపిస్తాను రండి. నేను గత సంవత్సరం ఒక కోరిక కోరుకున్నాను మా పాప విషయంలో. ఆ సిచ్యువేషన్ నేను ఊహించడానికి కూడా నాకు భయంకరంగా ఉంది. ఆ సమయంలో నన్ను ఆ కష్టం నుంచి గట్టెక్కించమని నేను నారాయణ స్వామిని, మా కులదైవాన్ని నేను గుర్తు చేసుకుని వేడుకున్నాను. నా కోరికని మన్నించి నేను కోరిన వరాన్ని నాకు ప్రసాదించారనమాట ఈ నారాయణ స్వామి. అదేంటో నేను మీకు చెప్తాను రండి. నాకు పెళ్లికి ముందు ఈ స్వామి గురించి నాకు అసలు ఏమీ తెలీదు. ఈ ఊర్లో పలానా స్వామి ఉన్నారు అని. మా హస్బెండ్ వాళ్ళకి కులదైవం కాబట్టి నాకు పెళ్లి తర్వాతే తెలిసింది. అప్పటి నుంచి నేను కూడా మా అత్తగారి ఆనవాయితీనే పాటిస్తున్నాను. ఈయన్ని నా కులదైవంగా నేను అంగీకరించాను. భక్తి శ్రద్ధలతోటి నేను పూజించుకుంటున్నాను.
యాక్చువల్లీ ఈరోజు మాకు చాలా స్పెషల్ డే అనమాట. స్పెషల్ డే అంటే ఏంటి అంటే, ఎందుకంటే సంవత్సరం తర్వాత మేము మా కులదైవం దగ్గరికి వచ్చాము. అంటే మనమేమో హైదరాబాద్లో ఉంటాము, అక్కడి నుంచి ఇక్కడికి మినిమం 8 to 9 hours journey ఉంటుంది. అందుకని సంవత్సరానికి ఒకసారి అయితే మేము ఖచ్చితంగా వచ్చి ఈ గుడిలో అభిషేకం చేయించుకుంటాము. ఈ గుడి పేరు చెప్పలేదు కదా, శ్రీ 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 మిట్టపాలెం నారాయణ స్వామి అనమాట. ఇక్కడ మా కులదైవము. అంటే మా పిల్లలు మా పెళ్ళైనప్పుడు మా దాంట్లో ఎవరు పెళ్లి చేసుకున్నా కానీ ఖచ్చితంగా మా కులదైవం దగ్గరకే వచ్చి మేము ఆశీర్వాదం తీసుకోవాలి. తర్వాత మాకు సంతానం కలిగిన తర్వాత సంతానానికి పుట్టెంటుకలు కూడా మేము ఇదే గుడిలో తీయించామన్నమాట. అలాగా మేము సంవత్సరానికి ఒకసారి అయితే ఖచ్చితంగా వస్తాము. సో ఈ రోజు ఇంకొక ప్రత్యేకం కూడా ఉంది. ఏంటి అంటే నేను ఈరోజు 108 ప్రదక్షిణ చేయబోతున్నాను మా స్వామికి. ఎందుకంటే నేను మొక్కుకున్నాను అనమాట. మా పాప ఒకసారి వరలక్ష్మి వ్రతం అయిపోయిన నెక్స్ట్ డే మేము అదంతా సర్దుకుంటూ ఉంటే యాక్చువల్లీ అక్కడ చీమలు ఉన్నాయి. చీమలు ఉంటే తను ఆ చీమలు తనకు కుట్టేస్తే అని చెప్పేసి తన రెక్క ఇట్లా పట్టుకుని ఇట్లా లాగాను అనమాట నేను పక్కకి. ఇంకా తన కుడి చెయ్యి ఇంకా ఇలా పెట్టట్లేదు, ఇలా పైకి అనట్లేదు, ఏం చేయట్లా, చెయ్యి ఇలాగే ఉండిపోయింది. నాకు చాలా భయం వేసింది. అసలు ఆ చెయ్యి ముట్టనివ్వట్లేదు. ఒక 1-1.5 అవర్ వరకు కూడా అసలు ఆ చెయ్యి పనిచేస్తుందా లేదా అని ఒక చాలా పెద్ద డౌట్ ఉండే అనమాట. హాస్పిటల్ కూడా తీసుకెళ్ళాము, ఎక్స్రేలు స్కానింగ్లు అనేవేవో చెప్పారు. మమ్మ గోవింద చెప్పు, గోవిందా అలా హాస్పిటల్కి తీసుకెళ్ళాము. అయినా కానీ నాకు చాలా భయం వేసింది అనమాట. ఏడ్ చేసి నేను డాక్టర్ని నమ్ముకోవడం కంటే దేవుడిని నమ్ముకోవడం చాలా ఉత్తమం అని అనిపించి అప్పుడు నేను మా కులదైవం నారాయణ స్వామికి మొక్కుకున్నాను అనమాట. స్వామి, నా బిడ్డ చేతికి ఏమీ కావద్దు, తను చాలా హెల్దీగా ఉండాలి, యాక్టివ్గా ఉండాలి, తన చేయికి ఏమీ కావద్దు స్వామి అని చెప్పి, ఏమీ కాకుండా ఉంటే నేను వచ్చి నీ గుడికి వచ్చి 108 ప్రదక్షిణ చేస్తాను అని నేను మొక్కుకున్నాను. సో అలాగే నేను కోరుకున్నట్టే మా పాపకి ఏం కాలేదనమాట. ఒక 2-3 అవర్స్లో సెట్ అయిపోయింది హ్యాండ్. సో నేను కోరుకున్నది దేవుడు ఇచ్చాడు కాబట్టి నేను ఇచ్చిన మాట ప్రకారం ప్రదక్షిణ అయితే చేసేస్తాను. ఓకే, మిగిలింది తర్వాత మాట్లాడతాను.
ఫస్ట్ 3 ప్రదక్షిణలు చేశాను. తర్వాత స్వామి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుని అర్చన చేయించుకుని ఆ తర్వాత బయటకు వచ్చి 108 ప్రదక్షిణ అయితే నేను కంప్లీట్ చేశాను. ఈ స్వామి తపస్సు చేస్తూనే గర్భగుడిలో సమాధి అయ్యారని చెప్పాను కదా. మీకు కింద ఒక ఓపెన్లా కనిపిస్తుంది, ఒక దీపం వెలుగుతుంది చూసారా, ఆ ప్లేస్లో స్వామి సమాధి అయ్యారనమాట. పైన కనిపిస్తుంది కదా రూపం, మేము ఈ రూపాన్ని స్వామిగా భావించి కొలుచుకుంటాము. మా అమ్మాయి సన్నగా ఉండడం వల్ల ఏటంటే అటు దూరుతుంది, ఏటంటే అటు వస్తుందనమాట. సన్నగా ఉంటే ఇదొక బెనిఫిట్, లావుగా ఉంటే అదొక బెనిఫిట్. మా అమ్మాయి లావు అవ్వాలని నేను ఎంత కోరుకున్నానో, కానీ మా అమ్మాయి లావు అవ్వట్లా. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, నేను మా స్వామి గురించి ఇంకాస్త వివరంగా చెప్పడానికి మరొక వీడియో తీస్తాను. సంతానం లేని వారు ఈ గుడికి వచ్చి ముడుపు కడితే ఖచ్చితంగా సంతానం కలుగుతుంది.
కట్టినంత తెచ్చున్నానా రేపు దాకా కడుతున్నా తెచ్చా ఉండు.
నా పాటికి నేను ప్రదక్షిణలు చేసుకుంటే ఒక ఆవిడ నన్ను పిలిచి, అమ్మ అమ్మవారికి చీర కడుదురా అని చెప్పి నన్ను పిలిచిందనమాట. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. ఎంతో పుణ్యం చేసుకుంటే అమ్మవారికి చీర కట్టే భాగ్యం నాకు లభిస్తుంది అని అనుకున్నాను. చీర కట్టడానికంటే ముందు ఒకరితోటి పసుపు రాయించింది, ఇంకొకరితోటి కుంకుమ బొట్లు పెట్టించింది ఆవిడ. నేను ప్రదక్షిణ చేస్తుంటే అంటే అది ఒక రాయి విగ్రహం కదా, అమ్మవారికి కన్ను, ముక్కు, బొట్టు, లిప్స్ ఇవన్నీ వెయ్యమని నన్నే పిలిచిందనమాట. నేను చూసారా కుంకుమతోటి నేను వెయ్యలేదు యాక్చువల్లీ, నా చేత్తోటి నేను డ్రాయింగ్ గీస్తే దానిపైన కుంకుమతోటి వాళ్ళు అలా అద్దారనమాట. అమ్మవారి రూపాన్ని కూడా నేనే గీశాను అని అంటే నేను ఎంత పుణ్యం చేసుకుని ఉంటే నాకు అంత అదృష్టం లభిస్తుందో కదా. రేపు ఆదివారం కాబట్టి అన్ని అలంకరణలు ఏమన్నా చిన్న చిన్న పనులు ఏమైనా ఉంటే అన్నీ వీళ్ళు శనివారం రోజునే చేసేసుకుంటారు.
సక్సెస్ఫుల్గా 108 ప్రదక్షిణ అయితే పూర్తి చేసేసాను. నాకు 2 అవర్స్ టైం పట్టింది ఇది కంప్లీట్ చేయడానికి. సో భక్తితోటి చేశాను అనమాట. సో చాలా హ్యాపీగా అనిపించింది. ఇప్పుడు ప్రదక్షిణలు అయిపోయినాయి కాబట్టి ఇంకా గుడి కూడా క్లోజ్ చేసే టైం అనమాట ఇది. ఇక్కడ గుడి దగ్గర టిఫిన్ చాలా బాగుంటుంది. మార్నింగ్ టైంలో కానీ ఈవినింగ్ టైంలో కానీ ఇక్కడ దోశ దానిపైన ఎర్రగడ్డల కారం వేసి చేస్తారు. నిజంగా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆకలేస్తుంది, ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఆ దోశ ఒకటి తినేద్దాం రండి.
అద్దిగో వేడి వేడి దోశ అలా రుద్దేసి దానిపైన ఇప్పుడు వేస్తారండి ఎర్రగడ్డల కారము. ఇది ఎర్రగడ్డల కారం అంటే ఉల్లిపాయ, ఎండుమిరపకాయలు, జీలకర్ర ఇవన్నీ మిక్సీ పట్టేసి చక్కగా దీని ఏమో కారం మాత్రం బాగా గట్టిగా ఉంటుందని చెప్పి నేను కొంచెం వేయండి అని చెప్పాను. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెలే.
ఎంతో టేస్టీగా ఉండే ఎర్రగడ్డల కారం బా తింటే అంత బాగుంటుంది. మేము ఎప్పుడు ఇక్కడ మా స్వామి దగ్గరికి వచ్చినా కానీ మేము ఖచ్చితంగా ఇక్కడే టిఫిన్ చేస్తాము. సో చాలా బాగుంటుంది దోశ అయితే.
మొత్తానికి మా ఊరు నుంచి అయితే మేము రిటర్న్ అయిపోయాము. కానీ దారిలో మాకు చెరుకులు కనిపించినాయి. చెరుకులు తిందాం కదా అని చెప్పేసి చెరుకులు కొనుక్కుందామని చెప్పి ఆగాం మేము. ఆగిన తర్వాత చూస్తే అక్కడ పక్కన బంతిపూల తోట ఉంది. ఆ తర్వాత ఈ పప్పాయ తోట అనమాట. ఎన్ని కాయలు ఉన్నాయో, పండింది ఏమైనా దొరికిద్దామో చూద్దాం. చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి, కానీ చెట్లు అయితే చాలా చిన్నగా ఉన్నాయి, అంటే వంగి వెళ్ళాల్సి వస్తుంది. కాయలు అయితే భలే పెద్ద పెద్దగా ఉన్నాయి. చాలా బాగుంది తోట అయితే, నేను మీకు చూపిస్తానండి.
ఇదేమో మొత్తం చెరుకు తోట, బాగుంది కదా. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను చెరుకు తోటలోకి వచ్చి ఒక వీడియో. ఆ పక్కనే ఉన్నది పప్పాయ తోట, ఇది బంతిపూల తోట. బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. మరి మీకు?